అందరికీ నమస్కారం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సంకటహర గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈ రోజున ప్రతి క్షణం సద్వినియోగం, కాలం ఎంత విలువైంది, అసలు ఈ కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ప్రతి క్షణం కూడా ఎంత విలువైంది అనే విషయం గురించి చర్చించుకుందాము. మన సనాతన సాంప్రదాయంలో శ్రేయస్సు అంటే ఇహపరక్షేమం. సనాతన సాంప్రదాయం అంటే భగవంతుడు ఎంత సనాతనమైన వాడో ఆ సనాతన ధర్మం కూడా అంత సనాతనమైనది, అంత పాతది. శ్రేయస్సు అంటే ఏంటండి? శ్రేయస్సు అంటే ఇహలోకంలో ఇప్పుడు మనం శ్రేయంగా ఉండడానికి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటాం, ఎంతో పొదుపు చేస్తాం, ఎంతో శ్రేయస్సు కోసం ప్రయత్నం చేస్తాం. మరి పరలోకం వెళ్ళాక కూడా ఇహపరక్షేమం, ఇహంలో పరంలో కూడా క్షేమంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అది ఏ విధంగా చేయాలి? అసలు పుట్టినవాడు గిట్టక తప్పదు అంటారు, గిట్టినవాడు పుట్టక తప్పదు. ప్రతి ఒక్కరూ పుట్టినవాడు గిట్టాల్సిందే, పరలోకం పోవాల్సిందే. అందుకనే ఇహక్షేమాన్ని కోరుకోవడమే కాకుండా పరక్షేమాన్ని కూడా ప్రతి వ్యక్తి కోరుకోవాలి, దానికి తగిన ప్రయత్నాలు చేయాలి. మనిషి మనుగడకు ఇహలోక జీవనం అనేది ఆరంభం కాదు, అంతం కూడా కాదు. ఆరంభం అంతం అనేది అన్ని శరీరానికే వర్తిస్తాయి కానీ ఆత్మకు వర్తించదు. ఈ శరీరం జీవుడికి సొంతం కానే కాదు. ఇది ధర్మసత్రం లేదా తాత్కాలిక వసతి గృహం. మన శరీరం అనేది శాశ్వతమైనది కాదు. మనం అద్దె ఇంట్లో ఉన్నట్టుగా ఈ శరీరాన్ని కూడా ఎప్పుడో ఒకప్పుడు మారుతాం కాబట్టి ఇది తాత్కాలికమైన వసతి గృహం. పగలు పనిపాటలతో పగలంతా పనిపాట చేసుకుంటాం కదా, మళ్ళీ భోజనానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటాం, రాత్రికి విశ్రమిస్తాం. మరి కాలానికి సరిపడా పదార్థాలన్నీ సిద్ధం చేసుకుంటాం. ప్రతిరోజు పగలు పనిపాటలు, భోజనానికి ఏర్పాట్లు, రాత్రి విశ్రమించడం, కాలానికి సరిపడా పదార్థాన్ని సిద్ధం చేసుకోవడం ఎలాగో అలాగే పారలౌకిక జీవన విధానం అంటే మనం పోయాక క్షేమకరం కోసం, మన క్షేమం కోసమే ముందు జాగ్రత్త చాలా అవసరం. పుణ్యకర్మ చేసుకునేందుకు మనకు శరీరం అనే సాధన ఉంది. ఈ శరీరం అనే సాధన లేకుంటే మనకు పుణ్యకర్మలు చేసుకోవడానికి వీలుండదు. ఉన్న సమయం అంతా ఇతర ప్రయోజనాలకు, తర్వాత బాధ్యతల కోసం వినియోగించి కాలాన్ని వ్యర్థం చేసుకోరాదు. ఇతర ప్రయోజనాలు అంటే సంసార బాధ్యతలు కావచ్చు, ఉద్యోగ బాధ్యతలు కావచ్చు, ఎన్నో ప్రయోజనాలు. ఇతర ప్రయోజనాలు తర్వాత బాధ్యతల కోసం మనం కాలాన్ని ఎంత వినియోగిస్తున్నామో అందులో కొంతైనా భగవద్ ధ్యానానికి.